హాయ్ అండి. మన దేశంలో సినిమా వాళ్ళు సినిమాలు ఎందుకు ఆప్ట్ చేస్తారంటే, సినిమా మా అనే మాధ్యమం చాలా గొప్ప పవర్ఫుల్, ఒక శక్తి శక్తివంతమైన మాధ్యమం అన్నమాట. ఎందుకు అంటే పేదవాళ్ళందరికీ కూడాను చాలా చీప్ చీపెస్ట్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇవాళ రేపు అంటే ఇవాళ వందల్లో అయిపోయిన టికెట్లు కానీ మా టైంలో అయితే పది రూపాయలు, ఐదు రూపాయలు, పదిహేను రూపాయలు అట్లా చిన్నప్పుడు. ఇప్పుడు అంటే చాలా చాలా హైఫైగా అయిపోయినాయి అనమాట. అయితే ఈ సినిమాలో ఉన్న వాళ్ళు, సినిమాలో వెళ్ళి సంపాదించుకున్న వాళ్ళని చూసి జనాలు అంటే ఆ తళుక్కు వెలుకులు ఇవన్నీ కూడా జనాలకి చాలా ఇష్టం. చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను. ఎందుకంటే సినిమా మనుషులు మామూలుగా మన దేశంలో కానీ మన మామూలు మనుషులు కానీ అబద్ధాలలో ఉండి అబద్ధాలను నమ్ముతూ అబద్ధాలలో బతకటానికి ప్రయత్నిస్తారు, ఇష్టపడతారు. కానీ నిజాలను స్వీకరించి నిజాలను నమ్మి వాటిని వా వాటిని నిజంగా నిజ నిజాలు అని అని యాక్సెప్ట్ చేసే ఒక పద్ధతి లేదనమాట. అందుకని ఏంటంటే వాళ్ళకి నిజాలతో సంబంధం లేదు. చూసే జనాలకి సినిమాలకి సినిమాలు వీళ్ళకి ఎంతసేపటికి మసిపూసి మారేడుకాయ చేయటం లాంటిది అవసరం అనమాట. అయితేనండి ఒకానొక ఆవిడ ఉందండి. ఆవిడ చాలా కాలంగా సినిమాలు సినిమాలలో చేస్తు చేస్తున్నది, హిందీ సినిమాల్లో చేస్తూ ఉంటుంది ఆవిడ. అంతకుముందు వాళ్ళ ఊ వాళ్ళ ఊరు ఆయనకి ఒక ప ప ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై పాతిక సంవత్సరాల క్రితం అనుకుందాం, వాళ్ళ ఊళ్ళో ఆయనకి ఒక లిక్కర్ వ్యాపారంలో మంచి మంచిగా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ఉండేది. పోనీ ఆయన ఏదో వాళ్ళ ఊరుగా ఆయనని చెప్పి ఇచ్చిందా అంటే అట్లా కాదు. అంటే ఈవిడేదో నాలుగు అర్ధనగ్నంగా బాంబే వెళ్ళిపోయి, వాళ్ళ ఊరు వదిలేసి బాంబే వెళ్ళిపోయి, మన సౌత్ ఇండియా నుంచి బాంబే వెళ్ళిపోయి అక్కడ ఏవో నిక్కర్లు వేసుకుని, చిన్న చిన్న పీసెస్ వేసుకుని, చిన్న చిన్న బట్టలు వేసుకుని, చిన్న పీలికలు వేసుకుని నడు యాక్టింగ్ చేయటము, ల్యాంకీ ల్యాంకీ లెగ్స్ అంటారు. ల్యాంకీ అంటే సన్నగా పొడుగ్గా ఉన్న ఈ కాళ్ళు వేసుకుని, అంటే నగ్నమైన కాళ్ళు వేసుకుని వాటితో డ్యాన్స్ చేయటము, కుర్రాలని ఒర్రుతో ఒర్రుతలు ఊగించటం మూలంగా ఏంటంటే మనవాడు మనం ఆ వ్యాపారస్తుడి కళ్ళ కంటపడింది. అబ్బో ఇదేదో మనకు బాగానే ఉంది, మన మన ఈ మన వ్యాపారానికి, మనకి మందు వ్యాపారానికి బాగానే వ్యా పనికొస్తుంది. ఆ మందు వ్యాపారానికి ఏంటంటే ఈవిడ్ని మనం అడ్వర్టైజ్మెంట్గా వాడుకుందాం అనుకున్నాడు. బాగానే ఆ మందు పోసాడు, ఆవిడకి బాగా ఊగింది తూగింది, బాగా రకరకాలుగా విన్యాసాలు చేసింది. పైగా ఎందుకు చేసింది, ఊగింది తూగింది రకరకాలుగా చేసింది అంటే ఆయన ఇచ్చిన ఆర్థిక స్తోమత, ఆర్థిక సహాయంతో ఉబ్బ రెచ్చిపోయిందనమాట. అంతకుముందు డబ్బులు సరిగా చూడని డబ్బులు ఆ మనిషి, ఆ పెద్ద మనిషి వాళ్ళ ఊరు ఆయన ఇచ్చేసరికి చాలా పొంగిపోయింది. అందులో వాళ్ళమ్మ పెద్ద వ్యాపార ఆ వ్యాపారవేత్త కంటే వాళ్ళ ఊర్లో ఉన్న ఆ వ్యాపారవేత్త కంటే కూడా వీళ్ళ అమ్మ చాలా మంచి వ్యాపారవేత్త.
చక్కగా ఆ కూతుళ్ళని, ఇద్దరు కూతుళ్ళు కూతుళ్ళని ఎలా వ్యాపారంలో ఎలాగో నడివీధిలో పెట్టి వాళ్ళ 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 వాళ్ళని ఫ్లెష్ చూపిస్తూ ఎలాగూ సంపాదించుకోవాలో బాగా సం బాగా నేర్ నేర్చి నేర్చిన చాలా జ్ఞాని. ఇంకొకటి ఏంటంటే జాతకాలు చెబుతూ ఉంటుంది. అబ్బో అసలు నోరు తెరిస్తే అసలు దేవుళ్ళు, మతాలు, దేవ దేవతలు, మళ్ళీ ఇంకా ఏవో పూజలు, పునస్కారాలు, మంత్రాలు, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుంటుంది వాళ్ళమ్మ. అబ్బో చాలా చేస్తుంది. కానీ తండ్రి ఇట్లాంటి వాళ్ళకి మాత్రం తండ్రి ఎక్కడ కూడా ఏ కోసానా కనిపించడండి. ఈ సినిమాల్లో సోకాల్డ్ ఈ నటించే ఈ నటీమణు నటీమణుల వెనకాల తల్లి ఉంటుంది తప్ప తండ్రి కనిపించడు. ఎందుకంటే తండ్రికి ఇష్టం లేకపోవచ్చు, లేకపోతే తండ్రి వీళ్ళని వదిలేసి ఏదో ఏదో సన్యాసం పుచ్చుకుని వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఇక ఆ తల్లి ఇద్దరు కూతుళ్ళనో ఇద్దరు కూతుళ్ళనో మనకు పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో కూడా ఒక తల్లి ఇద్దరు కూతుళ్ళని పెద్ద పెద్ద సినీ కుటుంబం అది, వాళ్ళ వాళ్ళ ద్వారా కూడాను డబ్బు బాగా సంపాదించింది. ఇద్దరు కూతుళ్ళని పెద్దగా బాగా బాగా పెంచి పెద్ద చేసింది, బాగా అంటే కెరీర్ పరంగా. అయితే ఇప్పుడు వాళ్ళు చాలా పెద్ద పెద్ద యాక్టర్లు అయిపోయారు ఆ ఇద్దరు అమ్మాయిలు. అట్లాగే వాళ్ళ ఇన్స్పిరేషన్తో ఈ తల్లి కూడా ఏం చేసిందంటే తనకున్న ఇద్దరు కూతుళ్ళని చాలా మంచిగా అని చెప్పి అట్లాగా వ్యాపారవేత్త దగ్గర తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి చేసింది. కానీ ఆ వ్యాపారవేత్త ఇంతకీ సినిమాలు తీయడు కాబట్టి ఏదో డబ్బులు కాస్త మందు పోసి కొంచెం మందు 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 వ్యాపారం చేస్తూ ఉంటాడు కాబట్టి మందు పోసి కొంచెం ఆ అమ్మాయి చేత ఆ డ్యాన్సులు ఈ డ్యాన్సులు వేయించి, లేకపోతే అటుపక్క ఇటు పక్కన ఆ బీచ్లకి ఈ బీచ్ల దగ్గరికి తీసుకుపోయి మొత్తానికి రకరకాలుగా అమ్మాయి సేవల్ని వాడుకుని చక్కగా మంచిగా మా అమ్మాయికి ఆ అమ్మాయిని సం సంతోషపరి పరిచాడు. ఈమె కూడా అతన్ని సంతోషపరిచింది. ఓకే, అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ అమ్మాయికి ఎవరైతే చెల్లెలుందో ఆ చెల్లెలు ఒక గబ్బి మొహంది. ఆ గబ్బి మొహంది ఏదో తనకు తన అక్క చాలా పెద్ద హీరోయిన్ అయింది కాబట్టి, తన దా వీళ్ళ వెనకాల వాళ్ళ తల్లి ఉన్నది కాబట్టి, ఆ తల్లి పెద్ద బిజినెస్ ఉమెన్ కాబట్టి, బిజినెస్ ఉమెన్ అంటే ఏదో పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కాదండి, ఇట్లాగే ఈ వీళ్ళిద్దరినీ పెట్టి ఎలాగూ వ్యాపారం చేయగలుగుతుందో అవన్నీ తెలిసిన తెలిసి ఆవిడకి మెలకువలన్నీ తెలిసి తెలుసు కాబట్టి, అయితే ఆ తల్లిని నమ్ముకున్నది కాబట్టి. కానీ తల్లి ఏం చేసిందంటే టేకర్సే కానీ అందరూ టేకర్సే కానీ సినిమా టేకర్స్ ఎవరు లేరు ఈ చిన్నపిల్లకి. పెద్ద పిల్లకైతే అందరూ అన్ని రకాలుగా టేకర్స్ ఉన్నారు, తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే ఆ పెద్ద పిల్లలకి కాస్త కూస్తో పెద్ద అమ్మాయికి మంచిగానే బాగా నిలదొక్కున్నది, బాగా ఒక భర్తని అంటే ఆవిడకంటే చిన్నవాడిని పెళ్లి చేసుకున్నది, ఏదో పాటలు పడింది, సినిమా తారని అనిపించుకుంది, ఇప్పటికి కూడాను చెలరేగిపోతూ ఉంటుంది. అక్కడ ఇక్కడ అక్కడ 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 ఎక్కడంటే కనిపిస్తూ ఉంటుంది. మొహం మూతంతా ఇంత దాకా చేసుకుని నవ్వుతూ ఉంటుంది. అయితే ఈవిడ ఏం చేసిందంటే తల్లి ఇప్పుడు ఏదో ఒంట్లో బాగాలేదు అని వినిపి వినిపిస్తున్నదనమాట. అంటే ముసలిది ఎనభై ఏళ్ళు అయిపోతే ఒంట్లో బాగుండక చస్తారా అంటే కానీ సరే. అయితేనండి ఈ ఈవిడ ఏదో భగవద్గీతకు సంబంధించిందో ఒక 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 ఫిలాసఫీకి సంబంధించిందో ఒక యాప్ ఏదో ఒక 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 రకమైన ఒక ఒక యాడ్లో చేస్తున్నది ఈ ఈ పెద్ద పిల్ల పెద్ద పెద్ద పిల్ల. అదైతే ఇద్దరు పిల్లల్లో ఇద్దరు చెల్లెలు, ఒక గబ్బిది అన్నాను కదా, ఆ గబ్బిద అని అక్క అనమాట. ఆ ఆ గబ్బిద అదేం చేసిందంటే ఇదిగో భగవద్గీత అని చెప్పి చాలా గొప్పగా చాలా మురిసిపోతూ చాలా ము చాలా చాలా సరసాలాడుతూ చాలా బో చాలా అసలు పొంగిపోతూ అసలు ప్రపంచంలో ఉన్న ఆనందం అంతా తన దగ్గరే ఉన్నదని, లేదు ప్రపంచంలో ఉన్న ఆనందం అంతా ఇదిగో ఈ బుక్ ఈ బుక్కునో ఈ యాప్నో తీసు యాప్ను మనం పెట్టుకుంటే మనం అందరం ఎంతో ఆనందవంతులు అయిపోయినట్టుగాను విపరీతంగా నటించింది. అంటే ఒక రూపాయి డబ్బు రూపాయి నటనిస్తున్నామమ్మా, రూపాయి కోసం నటించమ్మా అంటే ఒక ఒక వెయ్యి రూపాయల కోసం నటిస్తున్న నటించినట్టుగా అనమాట. రూపాయి ఇస్తే వెయ్యి రూపాయల నటన నటి నటించింది ఆ ఎండార్స్మెంట్లో. సో ఆ చెల్లెల్ని కూడా తీసుకుందనమాట. ఆ చెల్లెల్ని కూడా పక్కన పెట్టుకుంది. అంటే దానికి బిజినెస్ లేదు, ఏ రకంగా టేకర్స్ లేరు కాబట్టి నాకేదో కాస్త కూస్తో ఉన్నారు కాబట్టి ఏదో నా పొడుగు పొడుగు అవతారాన్ని నా పొడుగు స్ట్రక్చర్ స్ట్రక్చర్ అందాం, నేను లేకపోతే నా నిక్కర్లు చూసి నా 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 హావభావాలు చూసి నా శరీర ఓం సౌష్ఠవం చూసి, ఎందుకంటే ఈవిడేదో యోగాలు గీగాలు కూడా బాగానే ఏదో చేస్తున్నట్టుగాను ఈవిడ ఏవో నేర్పుతూ కూడా ఉంటుందండోయ్. అన్నీ అన్ని రకరకాల రకరకాల అన్ని భంగిమలు, రకరకాల విన్యాసాలు, రకరకాల యాక్టివిటీస్ ఉన్నాయి ఈవిడికి. అయితే చెల్లెల్ని కూడా తీసుకుందనమాట. ఆ చెల్లెలు అబ్బో ఇంకేంటి అక్కతో పాటు తను కూడా ఆ ఫ్రేమ్లో ఉన్న ఉన్నప్పుడు అబ్బో అసలు ఉబ్బి తబ్బిబ్బైపోయింది. అసలు తనకంటే అసలు ఒక ఒక అందగత్తె కావచ్చు, లేకపోతే అసలు ఒక ఐశ్వర్యరాయ్, లేకపోతే ఒక ఒక ఎవరో వీళ్ళందరూ కూడాను పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, ఏంజలీనా జోలీ, లేకపోతే మెరిల్ స్ట్రీప్. మెరిల్ స్ట్రీప్ అంటే ముస ముసలావిడేలేండి వీళ్ళంత వీళ్ళతో పోలిస్తే కాస్త. కాబట్టి ఏంటంటే ఆ లెవెల్లో ఊహించుకుని ఈ ఈ గబ్బి గబ్బి మొహంది కూడా, ఈ గబ్బి చెల్లెలు కూడాను గబ్బిలం మొహం వేసుకుని గబ్బిలంలాగా అనుకుంటూ చాలా, కాకపోతే గబ్బిలం అంటే అంటే ఏంటంటే వేళ్లాడుతూ ఉంటుంది, కానీ ఇది వేళ్లాడటలేదనమాట, మనసు వేళ్లాడుతున్నదనమాట. ఎందుకంటే ఆ పెద్ద ఆయన వాళ్ళ ఊరు ఆయన వేసిన మందు కాస్త కాస్త కూస్తో పుచ్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఆ పెద్ద ఆయనే వీళ్ళకి ఇప్పటి వరకును మొన్నటి వరకును మందు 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 మాకు అంతగా సప్లై చేస్తూ ఉండేవాడట. అయితే ఇప్పుడు ఏదో ఇంకోటి ఆల్టర్నేట్ ఏదో అరేంజ్ చేసుకున్నది అక్క. కాబట్టి అక్క దగ్గర చాలా ఉంటాయి కాబట్టి చెల్లెలకు ఈ గబ్బి మొహంది కానీ కూడా కొంచెం ఇస్తూ ఉంటుందన్నమాట, ఈ సప్లై చేస్తూ ఉంటుంది, అంటే సబ్ సప్లై అనమాట.
కాంట్రాక్టు సబ్ కాంట్రాక్ట్ అంటూ ఉంటాం కదా, అట్లా సప్లై సబ్ సప్లై అనమాట. అయితే ఇట్లా చేస్తూ ఉంటుంది. అయితే వీళ్ళిద్దరినీ చూస్తే మాత్రం నాకు చాలా హాస్యాస్పదంగా చాలా నవ్వు ఆగలేదండి. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు అన్ని అందుకే అన్నారు మన దీనిలో విడిచేసింది ఈడికి పెద్ద అన్నట్టుగా మన సినిమాల్లో చేసిన వాళ్ళు ఎంత వాళ్ళు ఎంత గొప్ప ఎంత దరిద్రపు గొట్టు పనులు చేసినా కానీ వాళ్ళు వాళ్ళు వేసుకునే వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటలకి మైమరిచిపోతూ ఉంటారన్నమాట. అబ్బా ఎంత బాగున్నది ఈ యాక్టరు, ఎంత బాగున్నాడు వీడు, ఎంత గొప్పగా ఉన్నాడు, అబ్బో అబ్బో అని, అబ్బో ఎంత పెద్ద కారులో వచ్చాడు, ఎంత పెద్ద విమానంలో, ఎంత సొంత విమానం వచ్చింది, అబ్బో వాడి వాడి అందుకని వీళ్ళని కొల్లగొడుతున్నట్టు వాళ్ళు వాళ్ళు కొల్లగొట్టి వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారని వీళ్ళకి తెలీదు, ఈ బుద్ధి లేని వాళ్ళకి. కాబట్టి ఏంటంటే సినిమాలు టిక్కెట్లు చూసుకుంటూ వేసుకుంటూనే ఉంటారు. ఓటీటీల్లో ఇంట్లో కూడా చూసుకోరండి సినిమా సినిమా ఈ సినిమా పిచ్చాళ్ళు, ఈ గాలి గాలి తిరుగుడు వాళ్ళు, వీళ్ళు సినిమా సినిమా థియేటర్లకే వెళ్ళి చూసుకుంటూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ అక్క చెల్లెళ్ళు మాత్రము ఈ అడ్వర్టైజ్మెంట్ దానిలో చూసా చూశానండి. చూసి ఓహో వీడు చేసింది వీధికి పెద్దని ఆ రోజుల్లోనే చింతామణి నాటకంలో చెప్పాడు వీడు, ఇట్లాంటి వాళ్ళే కదా. మొన్న మొన్నటి వరకు వీళ్ళిద్దరూ కూడాను ఆ పెద్ద ఆయన ఆ వర్తకుడి అడ్వర్టైజ్మెంట్లలోనూ ఈ అక్క చెలరేగిపోయింది విపరీతంగాను, చెలరేగిపోయి ఊగి తూగిపోయింది విపరీతంగా. ఎందుకంటే ఆ మందుకు సంబంధించిందే కాబట్టి ఆ అడ్వర్టైజ్మెంట్లు ఊగి తూగిపోయింది. ఆ పెద్ద ఆయన్ని చూసుకుని, ఆ వర్తకుడు పెద్ద ఆయన్ని చూసుకుని, ఆయన ఇప్పుడు ఇక్కడ లేడు అనుకోండి, ఇండియాలో లేడు అనుకోండి, అయితే ఆయన్ని చూసుకుని ఊగి తూగిపోయింది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కాబట్టి ఇవాళ ఇవాళ ఇదిగో ఈ భా భగవద్గీత భాగవతమో రామాయణమో ఇట్లాగ ఫిలాసఫీకి సంబంధించిన దాన్ని పట్టుకుని మీరు ఇట్లాగే అంటే ఇది ఈ ఈ అక్క ఎన్నెన్ని రకాల వేషాలు వేయగలదంటే ఎన్ని రకాల వేషాలైనా వేయ వేయగలదండి. ఇది ఇది మరి అంత డోలాయమానంలో తేలిపోయి ఊగిపోయింది ఆ అడ్వర్టైజ్మెంట్లలో. ఇవాళ మరి భక్తి భక్తి పారవస్యంతో మునిగిపోయింది అంటే వీళ్ళు ఎంతకైనా చే ఎంతకైనా తెగిస్తారు. ఎందుకు తెగిస్తారంటే తెగించే వాళ్ళది కాదు తప్పు, వాళ్ళని మనం చూస్తున్నాము, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాము, సిగ్గు లేకుండా మనం ఎంకరేజ్ చేస్తున్నాము, అందుకే చెలరేగిపోతున్నారు వీళ్ళు. డెమీ గాడ్స్ గాడ్స్ అయిపోయారు వీళ్ళు. గాడ్స్ కంటే అంటే మీ మీ మించిపోయిన గాడ్స్ అనమాట. భగవంతుణ్ణి రోజు కొలుస్తారో లేదో చూస్తారో లేదో కానీ ఎద పనికి మాలిన ఈ ఈ సంచును మాత్రం చూస్తూ ఉంటారన్నమాట మన జాతి. అంద అందుకని వీళ్ళు ఇట్లా రెచ్చిపోతూ ఉంటారు. ఇవాళ బట్టలు ఇప్పి డ్యాన్స్ చేస్తారు, రేపు మళ్ళీ పాతివ్రత్యంతో పాతివ్రత్యం ముసుగులు వేసుకుని మళ్ళీ ఏదో వనకన్యల్లాగాను లేకపోతే రుద్రాక్షలు వేసుకుని అన్నీ చేసుకుని అసలు మామూలుగా జపమాల ఇట్టి ఇట్టి తిప్పేసుకుంటూ ఇట్లా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇదంతా మనమే నేర్పుతున్నది, ఇవన్నీ నేర్పింది మనమే కాబట్టి మనం వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి చచ్చినట్టు నోరు మూసుకుని ఇట్లా శనిగ్రహాలందరినీ కూడాను మనం చూస్తూ మనం మన కాలం గడపాల్సిందే చివరి చివరి శ్వాస వరకు. సో ఇంతేనండి సంగతి. కాబట్టి ఇది సినిమా సినిమాలు సినిమాలు కాబట్టి ఏంటంటే సినిమాల్లో చేరాలి అంటే చదువు, సంధ్య, సంస్కారం పాడు ఏం అక్కర్లేదండి. లే లేకపోయినా పర్వాలేదు. ఇదిగో కాస్త శరీరం ఉంటే, ఆడాళ్ళకి శరీరం ఉంటే చాలు, లేకపోతే మగాళ్ళకి కొంచెం మాటకారితనము, లేకపోతే ఊగుడుతనం, ఊగి ఊగిపోతూ, లేకపోతే ఎట్లాగైనా సరే ఎట్టాగైనా సరే ఏ గాలికైనా ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవాడు ఉండే పట్టే ఒక ఒక మనస్తత్వం ఉంటే సినిమాలకి అంతేనండి కావాల్సిన వాళ్ళు. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళకి ఎంతోమంది బ్రోకర్లాగా అయిపోయి ఒక ఒక హీరోల దగ్గర సేవలు సేవకులుగా ఉంటూ వాళ్ళని వాళ్ళకి మందు అందిస్తూ వాళ్ళకి వాళ్ళకి తెలిసిన వాళ్ళందరినీ నుంచి ఆడ ఆడపిల్లల్ని సప్లై చేసే వాళ్ళని ఎంతోమందిని చూశాను నేను టీ నగర్లో, ఎంతోమందిని మెడ్రాసులో చూశాను. వాళ్ళందరి వాళ్ళందరి బతుకు మొత్తం ఎంత బతుకు, ఎంత సిగ్గులేని బతుకంటే వాళ్ళని వాళ్ళ పేర్లు నేను చెప్పడం ఎందుకు లేని కానీ చస్తారు. ఎందుకంటే ఒకళ్ళ పేరు చెప్తే వాళ్ళు చేసింది బాగానే ఉంటుంది కానీ మనం అంటే మాత్రం మన మీద విరుచుకుపడి చచ్చిపోతూ ఉంటారన్నమాట. అందుకే చాలామంది మీరు ఎందుకంటే దుర్గతి ఎందుకండి, దుర్గతి అంటారండి, దుర్గతి ఎందుకంటారండి, దుర్గతి అనే పేరు ఉండదు కదండి అని అంటారు. దుర్గతి అనే పేరు ఉండదన్నమా, ఉండదు మా. కానీ కొంచెం కామన్ సెన్స్తో you common సెన్స్ని యూజ్ చేస్తే ఆ దుర్గతి అంటే ఏంటి అనేది అర్థమవుతుంది, అసలు పేరు ఏంటి అనేది అర్థమవుతుంది. దానిలోనే ఉన్నది కాబట్టి ఈ నిక్షిప్తమైపోయి ఉన్నది కాబట్టి ఆవిడ పేరు. ఎందుకంటే అది ఆ మూర్తిని కాజేసుకు వెళ్ళిపోయింది. కానీ ఏంటంటే వాళ్ళందరూ బాగానే, నేను అన్నానంటే విరుచుకు పడి చచ్చిపోతారన్నమాట వాళ్ళు, వాళ్ళకి రకంగానే వాళ్ళకి చట్టపరంగా పోతూ ఉంటారు. అందుకని ఎందుకని అందుకే చెబుతున్నాను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నడుస్తాయి. వీళ్ళని ఎవరు ఏమి అనకూడదు, వీళ్ళ మాట వీళ్ళ పేరు తీయకూడదు, వీళ్ళ మాట తీయకూడదు. కానీ వీళ్ళు ఎంతైనా బరిదెగించి సంఘాన్ని మొత్తం సొసైటీని సర్వనాశనం చేసి పాడేయచ్చు. రకరకాలుగాను మన యూత్ని సర్వన భ్రష్టు పట్టించి పారేస్తారు. కాబట్టి ఏంటంటే వాళ్ళని మనం ఏం అనకూడదు కూడదు. కాకపోతే చట్టపరంగా నువ్వు చర్యలు తీసుకుంటారు కాబట్టి నోరు మూసుకుని వాళ్ళ పేర్లు మాత్రం నేను ఖచ్చితంగా చెప్పను. కానీ ఏంటంటే వాళ్ళు చేసే దరిద్రపు గొట్టు పనులు, నీచ వ్యవహారాలన్నీ కూడాను అప్పుడప్పుడు ఇట్లా కుదిరినప్పుడు చెప్తూనే ఉంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.